అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 26 సెంట్లు విలేజ్ కానుకొని ఉంటుందండి. మీరు భూమి స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మ్యాప్ రూపంలో చూడొచ్చు. ఈ రోడ్ నుంచి మనకి కేవలం 30 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ రోడ్డుకు వచ్చేసి రెండు రోడ్లు ఉంటాయండి. 26 సెంట్ల సైట్కి వచ్చేసి విలేజ్ కానుకొని ఉంటుంది. 26 సెంట్లు మొత్తం. సెంటు ధర వచ్చి 70,000 రూపాయలు చెప్తున్నారండి. ఇలాంటి రోడ్లు సైట్కి రెండు రోడ్లు ఉంటాయండి. రెండు వీధుల్లో నుంచి మనం వెళ్ళొచ్చు. మీరు వీడియోలో గమనించితే మీకు పూర్తిగా తెలుస్తుంది. ఎక్కడికక్కడ మనకి నలుమూలల జగనన్న సర్వే చేసి రాళ్ళు వేసేసారండి. ఈ సైట్ వచ్చేసి మండల కేంద్రానికి 4 కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి జిల్లా కేంద్రానికి 28 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 34 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. స్క్వేర్ బిట్ అండి. బిట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. మనకి ఈ సైట్ వచ్చేసి పంట పొలం కింద ఉపయోగపడుతుంది. అలాగే కమర్షియల్ సైటు, ఇల్లు స్థలాలు కూడా మనకి ఉపయోగపడుతుందని మనం చెప్పుకోవచ్చు. మీరు వీడియో మొదట్లో చూసినట్లయితే సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుందండి. మనకి రెండు రోడ్లు వస్తాయి, రెండు సిమెంట్ రోడ్లు వస్తున్నాయండి. ఈ సైట్కి వచ్చేసి విలేజ్కి ఆనుకునే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్ వచ్చేసి మండల కేంద్రానికి 4 కిలోమీటర్ల దూరంలోను, ఎన్ఏడి జంక్షన్కి 34 కిలోమీటర్ల దూరంలో, అనకాపల్లి జిల్లా కేంద్రానికి 28 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. డబుల్ రోడ్ కేవలం 4 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి స్క్వేర్ బిట్టు, మనకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి. ఈ సైట్ వచ్చేసి అన్ని రకాల పంటలు కూడా పండుతాయి. 26 సెంట్లు, సెంటు ధర వచ్చి 70,000 రూపాయలు చెప్తున్నారండి. ఎక్కడికక్కడ మనకి రీసర్వే అయ్యి రాళ్ళు వేసి ఉంచారు. ఇక్కడ నుంచి ఆ విలేజ్కి ఆనుకునండి. ఏదైతే ఇల్లులు ఉన్నాయో ఇల్లు వరకునండి సైట్ వచ్చేసి. రాళ్ళు మీరు చూస్తూ ఉన్నారు, కొబ్బరి చెట్ల వరకునండి మన సైట్ హద్దు. సబ్స్క్రైబ్, లైక్ చేయండి.